అందరికీ నమస్కారం. కొంచెం సమయం తీసుకొని తప్పకుండా చదవండి. తక్కువ మాట్లాడే మనుషులు చాలా తెలివిగా ఉంటారు. ఎక్కువ స్నానం చేసే వ్యక్తి తక్కువగా అనారోగ్యానికి గురవుతారు. ముఖంపై మచ్చలు పోవడానికి టమాటాని కోసి ఆ మచ్చలపై రాసుకోవాలి. ముఖంపై కొబ్బరి నూనె రాసుకోవడం వల్ల ముఖంపై ఉండే పొక్కులు పోతాయి మరియు దోమలు కుట్టవు. వంకాయ ఎక్కువ తినడం వల్ల మనిషి గుండెకు మంచిది. ఉల్లిపాయలు నీళ్ళల్లో వేసి కొయ్యడం వల్ల కళ్ళల్లో నుండి నీరు కారదు. ఎక్కువ ఆకలి వేసినప్పుడు భోజనం చేస్తే శరీరానికి బలం. పొట్ట బలంతో నిద్రించడం వల్ల మనిషి త్వరగా ముసలివారు అవుతారు. రోజు పెరుగు తినడం వల్ల మూత్ర సంబంధిత సమస్యలు రాకుండా ఉంటాయి. నిమ్మకాయ పుదీనా రసం కలుపుకొని తాగితే మలబద్ధకం రాకుండా ఉంటుంది. చెప్పులు లేకుండా నడవడం ఆరోగ్యానికి మంచిది. రోజు ఆరోగ్యంగా ఉండడానికి యాపిల్ పండు తినాలి. బ్లడ్ ప్రెషర్ నియంత్రించడానికి రోజు అరటిపండు తినాలి. ఫ్రెండ్స్, ఈ చిన్న వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.